అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ మాటకారి యోధుడు. ఒకప్పుడు రోమ్ దేశాన్ని ఫిలోమినస్ అనే చక్రవర్తి పరిపాలించాడు. ఈయనకు అందగత్తె అయిన కుమార్తె ఉండేది. రాజసౌధంలోనే ఉంటూ ఉండిన ఒక యోధుడు రాకుమార్తెను ప్రేమించాడు. ఒకనాడు ఆ యోధుడికి రాజకుమార్తెతో ఒంటరిగా మాట్లాడే అవకాశం దొరికింది. అప్పుడతను సాహసించి ఆమెకు తన ప్రేమను వెల్లడించాడు. రాజకుమార్తె ఆగ్రహించక, నువ్వు నీ మనసులో ఉన్నది చెప్పావు గనక నేను కూడా నా మనసులో మాట నీకు చెప్పేస్తున్నాను. నేను కూడా చాలా కాలంగా నిన్ను ప్రేమిస్తున్నానన్నమాట నిజం అన్నది. ఈ మాట విని యోధుడు చాలా సంతోషించాడు. అతను రాజకుమార్తెతో, నేను రేపో ఎల్లుండో బయలుదేరి దేశాంతరాలకు వెళ్తున్నాను. సరిగ్గా తిరిగి ఏడేళ్లకు వస్తాను. ఈ లోపల నా ప్రాణం పోయినా ఇంకొకతను పెళ్లాడను. నువ్వు కూడా నా కోసం అంతదాకా వేచి ఉంటానని ప్రమాణం చెయ్యి. ఒకవేళ నేను గడువు తీరిన మర్నాటికల్లా రాకపోతే నేను చనిపోయానని భావించి మరెవరినైనా పెళ్లి చేసుకో అన్నాడు. రాజకుమార్తె అతని చేతిలో చేయి వేసి ఆ ప్రకారమే ప్రమాణం చేసింది. మర్నాడే ఆ యోధుడు దూరదేశాలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆనాడే చక్రవర్తికి హంగేరీ దేశపు రాజు మీ కుమార్తెను పెళ్లాడగోరుతున్నాను అని కబురు చేశాడు. చక్రవర్తి తన కుమార్తెను పిలిపించి, అమ్మా, హంగేరీ రాజు నిన్ను పెళ్లాడుతానని కబురు చేశాడు. మరి నీ అభిప్రాయమేమిటి అని అడిగాడు. నాన్న, మరి ఏడేళ్ల పాటు నేను కన్యగానే ఉండాలని నిశ్చయించుకున్నాను. ఆ తరువాత ఆయన ఇంకా నన్ను పెళ్లాడగోరినట్టయితే నా ఉద్దేశం చెబుతాను అన్నది రాజకుమార్తె. చక్రవర్తి హంగేరీ రాజుకు తన కుమార్తె అభిప్రాయం తెలియజేశాడు. ఏడేళ్లు ఆగి అప్పుడే మీ కుమార్తెను వివాహమాడవస్తాను అని హంగేరీ రాజు కబురు చేశాడు. ఏడేళ్లు గడిచాయి. రాజకుమార్తె యోధుడి కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నది. రేపటిలోగా అతను రాకపోతే హంగేరీ రాజు వచ్చి తనను పెళ్లాడుతాడు. తాను ఆయనను పెళ్లాడి తీరాలి. గడువు ముగిసిన నాడే హంగేరీ రాజు రోమ్ నగరానికి ప్రయాణమైనాడు. దారిలో అతనికొక యోధుడు కలిశాడు. అతను కూడా రోమ్ నగరవాసేనని, అక్కడికే ప్రయాణమైపోతున్నాడని తెలిసి హంగేరీ రాజు చాలా సంతోషించాడు. వారిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణిస్తుండగా మధ్యలో దారిలో వాన కొట్టి హంగేరీ రాజు దుస్తులన్నీ తడిసి ముద్దైపోయాయి. ప్రభు, తమరు తమ ఇంటిని వెంట పెట్టుకురావాల్సింది, పొరపాటు చేశారు అన్నాడు యోధుడు. ఏమిటోయ్ నువ్వనేది? మా ఇల్లు కాస్తది కూస్తది అనుకున్నావా వెంటబెట్టుకురావడానికి? నీవు చాలా అమాయకుడల్లే ఉన్నావు అన్నాడు రాజు. వారు కొంత దూరం వెళ్ళాక ఒక నది అడ్డు తగిలింది. రాజు తన గుర్రాన్ని అదిలించి నీటిలోకి ఉరికించాడు. గుర్రం పల్లంలోకి దిగి రాజును ముంచినంత పని చేసింది. యోధుడు ఉపాయంగా ఆ లోతును తప్పించి రాజుగారి వెనకాలే అవతలి ఒడ్డుకు చేరి రాజుతో, ప్రభు, తమరు వంతెనను వెంటబెట్టుకుని రాకపోయారా అన్నాడు. నువ్వు నిజంగా పిచ్చివాడిలాగున్నావే. ఈ నదిని దాటే వంతెనను ఎవడన్నా వెంటబెట్టుకుని రాగలడా అన్నాడు హంగేరీ రాజు. బాబూ, ఒకరు మూఢుడు కావడం మరొకరికి లాభం అన్నాడు యోధుడు. మరికొంత దూరం వెళ్ళాక రాజు యోధుడితో, ఏమోయ్, ఇప్పుడు వేళ ఏ పాటేముంటుంది అన్నాడు. కడుపులో ఆకలిగా ఉంటే భోజనాల వేలే బాబూ, నా భోజనంలో కాస్త వంతు పుచ్చుకుంటారా అన్నాడు యోధుడు. అబ్బే, నాకెటువంటి అభ్యంతరమూ లేదు అన్నాడు రాజు. ఒక చక్కని వనంలో ఇద్దరూ కూర్చొని యోధుడు తెచ్చుకున్న ఆహారం ఆరగించారు. బాబూ, తమరు అమ్మను నాన్నను వెంట తెచ్చుకొని ఉండవలసింది అన్నాడు యోధుడు. ఇది మరీ బాగుంది. మా తండ్రిగారు ఏనాడో గతించారు. మా తల్లిగారు మంచం పట్టిన వృద్ధు. ఆవిడ్ని ఎలా వెంట తీసుకురాను? నీకు కాస్తైనా బుద్ధి లేదల్లే ఉందేమిటి అన్నాడు రాజు. నిజం నిలకడ మీద తెలుస్తుందిలేండి అన్నాడు యోధుడు. మరి కాసేపటికల్లా వారు రోమ్ నగరం ప్రవేశించారు. ప్రభు, నాకు సెలవిప్పించండి. తమరు రాజవీధి వెంట వెళ్తారు కాబోలు. నాది అడ్డదారి. ఏడేళ్ల క్రితం వలవేసి వచ్చాను. అది ఏ స్థితిలో ఉందో వెళ్ళి చూసుకోవాలి అన్నాడు యోధుడు. సరే వెళ్ళిరా అంటూ హంగేరీ రాజు ముందుకు సాగాడు. ఆయనకు చక్రవర్తి ఘనమైన స్వాగతం ఇచ్చాడు. అతిథి అయిన హంగేరీ రాజు స్నానం చేసి చక్రవర్తి వెంట భోజనానికి కూర్చుని మాటల సందర్భంలో, దారిలో నాకొక యోధుడు తగిలాడు. పాపం వెర్రి బాగులవాడు. వాన కురిసి నా దుస్తులు తడిసిపోతే ఇల్లు వెంట తెచ్చుకోలేదేమని అడిగాడు అంటూ గట్టిగా నవ్వాడు. వాన కురిసినప్పుడు వాడేం చేశాడు అని అడిగాడు చక్రవర్తి. మీద ఉన్న దుప్పటి కప్పేసుకున్నాడు అన్నాడు హంగేరీ రాజు. ఇకనేం, వాడి ఉద్దేశం మీరు కూడా వెంట దుప్పటి తెచ్చుకుని ఉండవలసిందనే. అది అర్థం లేని మాట కాదు అన్నాడు చక్రవర్తి. తరువాత తాము నది వద్దకు రావటము, తాను గుర్రాన్ని అదిలిస్తే అది తనను నీటిలో ముంచినంత పని చెయ్యటము, వెంట వంతెన తెచ్చుకోలేదేమని యోధుడు అడగటము గురించి హంగేరీ రాజు చక్రవర్తికి వివరించి చెప్పాడు. అది అర్థం గల మాటే. ముందు దిగి లోతు చూసేటందుకు నౌకర్లను తెచ్చుకుని ఉండవలసింది అని ఆ యోధుడి ఉద్దేశం అన్నాడు చక్రవర్తి.
వాడు నన్ను తనతో పాటు భోజనం చెయ్యమని పిలిచి నేను ఒప్పుకొని భోజనం చేశాక తమరు అమ్మను నాన్నను వెంట తెచ్చుకొని ఉండవలసింది అన్నాడు. అది అర్థం లేని మాట కాదా అని అడిగాడు హంగేరీ రాజు. ఎంత మాత్రమూ కాదు. అమ్మా నాన్న అంటే అన్నపానీయాలని వాడి అర్థం. వాటిని వాడు తెచ్చుకున్నాడు, మీరు తెచ్చుకోలేదు అన్నాడు చక్రవర్తి. అయితే వాడు వెళ్ళిపోయేటప్పుడు తాను ఏడేళ్ల క్రితం ఒక వల వేశానని, అది ఏ స్థితిలో ఉన్నది వెంటనే వెళ్ళి చూసుకోవాలని అన్నాడు. దానికి కూడా ఏదైనా అర్థం ఉందేమో అన్నాడు హంగేరీ రాజు. వాడా మాట అన్నాడు అంటూ చక్రవర్తి ఆత్రంగా లేచాడు. ఏడేళ్ళు అనగానే ఆయనకు తన కుమార్తె అడిగిన గడువు జ్ఞాపకం వచ్చింది. ఆయన గబగబా అంతఃపురంలోకి పరిగెత్తాడు. హంగేరీ రాజు ఆయన వెంట పరిగెత్తాడు. కానీ చక్రవర్తి ఆదుర్దాకు కారణమేమిటో హంగేరీ రాజుకు వెంటనే అర్థం కాలేదు. చక్రవర్తి భయపడ్డంతా అయింది. రాజకుమార్తె జాడలేదు. ఆమెని యోధుడు అప్పుడే వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. నువ్వు పెళ్లాడడానికి వచ్చిన నా కూతుర్ని ఆ యోధుడు నీకన్నా ముందే కాజేసుకుపోయాడు. మీ ఇద్దరిలో ఎవరు మూఢుడో ఇప్పుడైనా తెలిసిందా అన్నాడు చక్రవర్తి హంగేరీ రాజుతో. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.